అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
వివాహం చేసుకునేటప్పుడు దోష నక్షత్రాలు అవునా కాదా, ఏమైనా ఉన్నాయా అనేవి జాగ్రత్తగా గమనించుకోవాలి మనం. అందువల్ల ఈ దోష నక్షత్రాలు గమనించాలన్నట్టయితే ఏవే నక్షత్రాలు దోషం ఉంది, అసలు ఏ నక్షత్రాలంటే జనాలు భయపడుతున్నారు, ఆ భయం పోగొట్టేదానికి మనం ప్రయత్నం చేద్దాం. మూలా నక్షత్రంలో జన్మించిన కన్యను కోడలిగా తెచ్చుకుంటే మామగారు చనిపోతారని ఈ దోషము స్త్రీకి మాత్రమే, పురుషునికి లేదనే సంగతి గమనించాలి. ఇప్పుడు మూలా నక్షత్రంలో పుట్టిన మగ పిల్లవాడికి కూడా దోషం అని చెప్పేసి అసలు అమ్మాయిలు అబ్బాయిలను చేసుకునేదానికి కూడా ఇష్టపడటం. ఇది ఓన్లీ స్త్రీలకు మాత్రమే అనే సంగతి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, మూలా నక్షత్రంలో పుట్టిన అమ్మాయి చాలా అద్భుతంగా మంచి వాగ్దాటి ఉంటుంది, మంచి కలర్ ఉంటుంది, మంచి సబ్జెక్ట్ ఉంటుంది. సరస్వతి నక్షత్రం కాబట్టి ఇంకా మంచిది అది. అందులో దోషం ఉంది కాబట్టి మన వాళ్ళు ఇది ఈ నక్షత్రంలో కోడల్ని తెచ్చుకోవద్దు అని అన్నారు. అంటే ఏమని అర్థం? మామగారికి మారకం అని. మారకం అంటే మామగారు చనిపోతారు అని. అంటే ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? మామగారు లేని వాళ్ళని చూసుకోవాలి. అబ్బాయికి తండ్రి లేని వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళని చూసి చేసుకుంటే మంచిది, ఆ దోషం అనేది ఉండదు. అది అదే కాకుండా ఇక్కడ మామగారు చనిపోతారనేది కూడా ఇంకా కొంచెం డీప్గా కానీ చూసినట్టయితే మూలా నక్షత్రం నాలుగో పాదం బాగా దోషం మామగారికి మారకం. నాలుగో పాదం కానీ ఉన్నట్టయితే మామగారు ఉండే వాళ్ళకి చేసుకోకూడదు, అంతేగాని మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు. అది మామగారు ఉండే వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ రోజుల్లో ఏమవుతుంది, పిల్లలు ఉద్యోగం రావాలని సెటిల్ అయ్యి 30, 35 ఏళ్ల దాకా చేసుకోకుండా మామగారు బతికుంటే కదా అసలు అట్లాంటి పరిస్థితులకు వస్తున్నాయి. అందువల్ల మీరందరూ కూడా తెలుసుకొని వీలైన వరకు త్వరగానే మ్యారేజ్ కంప్లీట్ చేసుకోవటం మంచిది. 18 ఏళ్ళు అమ్మాయికి, 21 ఏళ్ళు అబ్బాయికి ఉన్నప్పుడు చేసుకుంటే వాళ్ళకి మంచి సంతానం కలిగేదానికి అన్నిటికీ ఉపయోగంగా ఉంటుంది. ఏదో ఒక సాకు పెట్టి ఉద్యోగం వచ్చినాక, స్థిరపడ్డాక అదని ఇదని అబ్బాయిలు ప్రొలాంగ్ చేయటం, అమ్మాయిలు ప్రొలాంగ్ చేయటం, అబ్బాయికి అమ్మాయికి పెళ్ళి అయ్యేటప్పటికి అమ్మాయికి 32 ఏళ్ళు, 33 ఏళ్ళు రావటం, అబ్బాయికి 35 ఏళ్ళు రావటం, ఈ అమ్మాయికి అసలు ఈ మెన్సెస్ ఆగిపోవటం, అసలు పిల్లలు లేకుండా ఉండటం, ఇట్లాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అందువల్ల అందరూ కూడా తల్లిదండ్రులు కూడా కొంచెం తొందరపడండి. తల్లిదండ్రులే సగం చెడగొడుతున్నారు అమ్మాయికి పెళ్లి చేయకుండా. అందువల్ల తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు మీరు అమ్మాయిని అబ్బాయిని జాగ్రత్తగా వాళ్ళకి తొందరగా వివాహం చేసి మీ బాధ్యత తీర్చుకోవాలి. అంతేగాని వాళ్ళు పోతే నాకు బతుకు తెరువు లేదే అనుకోకూడదు.
అందువల్ల అమ్మాయి తల్లిదండ్రులు గాని, అబ్బాయి తల్లిదండ్రులు గాని ఇద్దరు వీలైనంత తొందరగా, మహా అయితే ఒక 25 ఏళ్ల లోపు, అబ్బాయికి 25 ఏళ్ళు, అమ్మాయికి 20 ఏళ్ళు, 20, 22 ఏళ్ళకి వివాహం చేస్తే మంచిది. ఈ పోకళ్ళకి పోవడం ఇవన్నీ ఉండకూడదు. మూలా నక్షత్రం అంటే చేసుకోకూడదంటే చేసుకోకూడదు. అది మనకు శాస్త్రంలో ఉందంటే అది ముమ్మాటికి కరెక్ట్. కొంతమంది వితండంగా వాదిస్తున్నారు చాలామంది. మేము చేసుకున్నామండి, బ్రహ్మాండంగా ఉన్నారు అత్తమామలు, ఇంకా కూడా 25 ఏళ్ళు అయింది మాకు పెళ్ళి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నారంటే వాళ్ళు నక్షత్రం అబద్ధమైనా చెప్పుండాలి. వాళ్ళ నక్షత్రం వేరేదైతే వీళ్ళకి సూట్ అయ్యేటట్టుగా మార్చి చెప్పడం ఇట్లాంటివి ఏమన్నా జరిగి ఉండాలి. ఇవి కూడా కొంతమంది ఈనాడు మేము యూట్యూబ్లో చూస్తున్నాం. వాళ్ళ నక్షత్రం ఎవరిని చేసుకోకపోతే వేరే నక్షత్రం పెట్టుకోండి ఏమవుతుంది అని చెబుతున్నారు. అట్లా చెప్పొద్దు. అట్లా చెప్పి వాళ్ళకి వివాహానికి విడాకుల దాకా దారి తీసేదానికి మూలం కావద్దు. ఇంకా ఇంకొక సామెత చెబుతున్నారు, 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు అని. ఇది కూడా మూర్ఖం. అబద్ధాలు ఆడమన్నారంటే వాళ్ళకి జాతకాలకి దాచిపెట్టమని, తప్పులు చెప్పమని, వాళ్ళకి సూట్ అయ్యే నక్షత్రం చెప్పమని, ఇది కాదు. అందువల్ల జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి, దానికి తగ్గట్టుగా మనం వ్యవహరించుకోవాలి. చేసుకోకూడదన్నారంటే శాస్త్రం చెప్పింది 100% కరెక్ట్, అందులో ఏం సందేహం లేదు. మామగారు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. కోడలను తెచ్చుకునేటప్పుడు మూలా నక్షత్రం 4వ పాదం అంటే ఖచ్చితంగా మీరు చేసుకోవద్దు. అది. అందువల్ల దోష నక్షత్రం కాబట్టి ఈ దోష నక్షత్రం మీ ప్రాణానికే గండం, అందువల్ల చేసుకోకూడదు. అది. ఇకపోతే వివాహానికి దోష నక్షత్రంలో రెండవది ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష అనగానే మాకొద్దు ఫస్ట్ పెట్టేస్తున్నారు జనాలు. ఇది కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన కన్య కోడలికి తెచ్చుకున్నట్టు కోడలుగా తెచ్చుకుంటే అత్తగారు చనిపోతారు. ఇందులో ఏం సందేహం లేదు. అందువల్ల ఇది జాగ్రత్తగా ఇలాంటి వాళ్ళని అత్తగారు ఉన్నవాళ్ళు అమ్మాయికి అబ్బాయికి అమ్మగారు ఉన్నవాళ్ళు ఇట్లాంటి ఆశ్లేష నక్షత్రం ఉండే అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవద్దు. శాస్త్రాలు చెప్పారంటే అది 100% కరెక్ట్. ఈ దోషం స్త్రీకి మాత్రమే, పురుషునికి లేదు. పురుషుడు ఆశ్లేష నక్షత్రం కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు. అబ్బాయి మంచి సౌందర్యంగా ఉంటాడు, తెల్లగా ఉంటాడు. ఇందులో పుట్టిన అమ్మాయి కూడా మంచి సౌందర్యంగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. అలా అని ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలందరికీ పెళ్లి కాకుండా ఉండకూడదు. అందరూ చేసుకోవాల్సిందే పెళ్లి. వీళ్ళకి పెళ్లి కావాలంటే ఏంది, ఇందులో దోషం ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళని చూసి చేసుకోవాలి వీళ్ళు. ఆశ్లేషలో మొదటి పాదం అయితేనే, ఇంకా పిన్ పాయింట్ చేసి చెప్పే పని అయితే. కొందరు ఆశ్లేష నక్షత్రంలో పుడితేనే చేసుకోకూడదని అంటున్నారు. కొందరు ఏం చేస్తున్నారు, పిన్ పాయింట్గా ఒక పాదం అతి దోషం కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం అమ్మాయిని చేసుకోవాలంటే అత్తగారు లేని వాళ్ళు మాత్రమే చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు.
అందువల్ల వీళ్ళకి అమ్మాయిలకు కూడా పెళ్ళిళ్ళు కావాలి. మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఈ నక్షత్రం పడి వాళ్ళకి గ్రహమైత్రి, ఈ రాశి మైత్రి ఇవన్నీ ఉండే వాళ్ళందరూ చేసుకోవచ్చు. మిగతా అన్నీ ఉంటే. ఆశ్లేష నక్షత్రం అత్తగారు ఉన్నప్పుడు చేసుకోవద్దు. అది ఒకటో పాదం అయితే అస్సలు చేసుకోవద్దు. అది ఇది అమ్మాయికి మాత్రమే, అబ్బాయికి లేదు, సంబంధం లేదు. కాబట్టి జాగ్రత్తగా దీన్ని కలర్ వేసినందుకే జాగ్రత్తగా గమనించండి. ఈ అబ్బాయిలు చేసుకునే దాన్ని కూడా ఆశ్లేష నక్షత్రాన్ని అమ్మాయిలు చేసుకోవటం వల్ల చాలామంది ఆశ్లేష నక్షత్రం అబ్బాయిలు కూడా మిగిలిపోతున్నారు. అట్లా మిగలాల్సిన పని ఏం లేదు, వీళ్ళు కూడా చేసుకోవచ్చు. ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదమైనా అత్తగారు లేని అబ్బాయిలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి ఏం ఇబ్బంది జరగదు. అందువల్ల ఇవన్నీ పాటిస్తూ మీరు మ్యారేజ్ చేసుకోవాల్సిందిగా దోష నక్షత్రాలన్నీ శాస్త్రంలో ఇచ్చారంటే అది 100% కరెక్ట్. ఏదైనా 1-2 తేడాలు వచ్చినాయి అంటే అది ఏదైనా మిస్టేక్ జరగడం, వాళ్ళు ఏదైనా తప్పు చెప్పడం మీకు తెలియకనో, వాళ్ళు ఆశ్లేష నక్షత్రం వీళ్ళకి సూట్ అయ్యే చెప్పడం, ఏదో ఒకటి ఇట్లాంటి ఏదైనా దోషాలు జరిగి ఉండొచ్చే కానీ శాస్త్రాన్ని తప్పటానికి లేదు. అది మనం ఏదైనా తప్పు చెప్పచ్చు, శాస్త్రాలు ఏదైనా తప్పు, శాస్త్రాలు 100% కరెక్ట్. మనం దాన్ని అన్వయించుకోవడం, అర్థం చేసుకోవడంలో తప్పు చేస్తాం తప్పితే ఇది స్త్రీకి కాకుండా పురుషుడికి కూడా అన్వయిస్తున్నారు. కొంతమంది జ్యోతిష్కులే చెబుతున్నారు ఇది పురుషులకు అందరికీ ఆశ్లేష నక్షత్రం అని. ఇది అసలు ఆశ్లేష నక్షత్రం స్త్రీకి మాత్రమే దోషం. నేను ఎన్నో గ్రంథాల్లో చదివాను, చదివిన దాన్ని మాత్రమే 100% నేను కన్ఫర్మ్ అయినాకనే దీన్ని దీంట్లో వీడియోగా చేస్తున్నాను. కాబట్టి మీరు ఇది స్త్రీకి మాత్రమే, పురుషునికి దోషం లేదు. ఆశ్లేష నక్షత్రం అబ్బాయి అంటే కళ్ళు మూసుకొని ఇవ్వండి మీ అమ్మాయిని. అది మీకు మిగతా విషయాలు కూడా మ్యాచ్ కావాలి. ఇది ఒక్క నక్షత్రం ఒకటి కాదు, this is one criteria. అది ఇంకా ఏమున్నాయో చూద్దాం. చూసాం ఇప్పుడు దాకా 2 నక్షత్రాలు చూసాం. ఇంకా ఏమున్నాయి దోష నక్షత్రాలు? ఇది మూడవది జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన కన్యను కోడలుగా తెచ్చుకుంటే కోడలి యొక్క బావగారు అంటే ఇంటికి పెద్ద కుమారుడు చనిపోతాడు. ఇది జాగ్రత్తగా గమనించాలి. అంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, తమ్ముడు పెళ్లి చేసుకోవాలన్నప్పుడు ఆయన చేసుకోవాల్సిన అమ్మాయికి జ్యేష్ఠ నక్షత్రం ఉండే అమ్మాయిని చేసుకోకూడదు. చేసుకున్నట్టయితే ఈ బ్రదర్కి, అన్నకి, పెళ్లి కొడుకు అన్నకి మారకం అనమాట అది ఆ పెళ్లి. అందువల్ల ఆ అన్నగారు చనిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అందువల్ల జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన కోడలుగా తెచ్చుకోవచ్చు. బ్రదర్స్ ఉంటే తెచ్చుకోవద్దు, ఒకడే కొడుకుంటే తెచ్చుకోండి, చేసుకోండి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. బ్రదర్స్ ఎవరున్నా కూడా తమ్ముడు కానీ అన్నకి, జ్యేష్ఠ అంటే అన్నకి, అబ్బాయికి అన్నుంటే అన్నకి చేసుకోకూడదు. అన్నే చేసుకున్నట్టయితే పెళ్ళి జ్యేష్ఠ నక్షత్రం చేసుకోవచ్చు, కానీ జ్యేష్ఠ మాసంలో చేసుకోకూడదు. అమ్మాయి జ్యేష్ఠ పుత్రిక అయితే చేసుకోకూడదు, త్రిజ్యేష్ఠ దోషం వస్తుంది. ఇది ఇంతకుముందు చెప్పున్నా మీకు. ఈ జ్యేష్ఠలో చాలా జాగ్రత్తగా గమనించాలి. త్రిజ్యేష్ఠ రానికూడదు. అమ్మాయిది జ్యేష్ఠురాలయ్యి అబ్బాయి జ్యేష్ఠుడయ్యి జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టి ఉంటే అమ్మాయి పెళ్లి చేసుకోకూడదు. అది ఇప్పుడు ఎవరు చేసుకోవచ్చు ఇంకా?
జ్యేష్ఠుడు ఉన్నాడు, జ్యేష్ఠుడికి తమ్ముడు చేసుకున్నప్పుడు ఇవన్నీ సమస్యలు వచ్చాయి. అది జ్యేష్ఠుడే చేసుకున్నప్పుడు 3 త్రిజ్యేష్ఠ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అది కూడా రాకుండా చూసుకోవాలి. అందువల్ల ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు మన వాళ్ళు పెట్టిన శాస్త్రాలన్నీ కూడా అందరూ పాటించాలి. మీకు ఇబ్బంది జరగకూడదనే చెబుతున్నాం ఇవన్నీ. ఇదేదో భయపెట్టాలని అందరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఇది ఎవరు చేసుకోకూడదు? రెండో సంతానం అబ్బాయి ఉన్నట్టయితే జ్యేష్ఠుడు కాకుండా ఇద్దరు అబ్బాయిలు అనుకో, రెండో అబ్బాయికి ఈ జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయిని ఇయ్యొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అది ఇది కూడా ఈ దోషం కూడా ఎవరికి? అమ్మాయిది మాత్రమే, అబ్బాయిది ఏం లేదు. త్రిజ్యేష్ఠ అయ్యేదానికి అబ్బాయిది కూడా కలుస్తుంది. మొదటి సంతానం అబ్బాయి ఉండి అమ్మాయి కూడా మొదటి సంతానమే జ్యేష్ఠ నక్షత్రం పుట్టింటే చేసుకోకూడదు. అది త్రిజ్యేష్ఠ దోషం కూడా వస్తుంది. అందువల్ల ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఇకపోతే ఇంకా వివాహ దోషానికి ఇది నాలుగో దోష నక్షత్రం ఏంటి? విశాఖ. విశాఖ నక్షత్రంలో పుట్టిన కన్యను కోడలుగా తెచ్చుకుంటే ఆఖరి మరిది చనిపోతాడని నానుడు. ఇప్పుడు పెద్ద అబ్బాయి ఉన్నాడు, పెద్ద అబ్బాయికి విశాఖ నక్షత్రం అమ్మాయిని చేశారనుకోండి, పెద్ద అబ్బాయి తమ్ముడు ఏమవుతాడు? ఆమెకి మరిది అవుతాడు, మరిది చనిపోతాడు. ఇద్దరు మరుదులు ఉన్నారనుకో, అప్పుడు ఆఖరి మరిది చనిపోతాడు. అది అందువల్ల ఈ విశాఖ నక్షత్రం ఉంటే మొదటి అబ్బాయికి చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మరిది ఉండే అబ్బాయి చేసుకోకూడదు. అతనికంటే తమ్ముళ్ళు ఉన్నట్టయితే అబ్బాయికి వాళ్ళు చేసుకోకూడదు. చివరి సంతానం ఎవరు, చివరి అబ్బాయి ఎవరు, వాళ్ళకి మారకం, ఇది చనిపోతారండి. అందువల్ల ఇది కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. విశాఖ నక్షత్రం. ఈ 4 నక్షత్రాల వాళ్ళని దోష నక్షత్రాలుగా చెప్తున్నారు. వీటి గురించి భయపడాల్సిన పని లేదు. వాటికి లేని వాళ్ళని చూసి చేసుకోండి అంతే. పెళ్లి చేయొద్దని కాదు నేను అంటాం. ప్రతి ఒక్కళ్ళని పెళ్లి చేసుకోవాల్సిందే, వంశాన్ని ఉద్ధరించాల్సింది. వంశం అక్కడికి ఆగిపోకూడదు. మీది వంశం పెరగాలంటే ఇన్ టైంలో పెళ్లి చేసుకోమని, ఈ దోష నక్షత్రాలను గుర్తుపెట్టుకోవాలని, వివాహం చేసేటప్పుడు ఇవన్నీ తెలియక నానా అవస్థలు పడ్డాం. ఇప్పుడు మీకు ఎవరు పడకూడదనే ఉద్దేశంతో ఈ వీడియోలు తీస్తున్నాను. అందువల్ల విశాఖ నక్షత్రంలో పుట్టిన కన్య ఉన్నట్టయితే మీరు కోడలుగా తెచ్చుకునే పని అయితే అబ్బాయికి తమ్ముళ్ళు లేకుండా ఉండాలి. ఒకడే ఉన్నాడు అనుకో ఇబ్బంది లేదు. అది మరిదికి మారకం, అది మరి మరణిస్తాడు, చనిపోతాడు అనే సంగతి బాగా గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఈ దోష నక్షత్రాలన్నింటినీ గమనించి నాలుగిటిని ఏమేం చెప్పాం? మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, విశాఖ. ఈ 4 నక్షత్రాల అమ్మాయిలు ఉన్నట్టయితే వాళ్ళని చేసుకునేటప్పుడు కొంచెం లోతుగా విచారించి చేసుకో. అది అందువల్ల ఈ దోషం లేకుండా ఉండాలి. అందరూ హాయిగా ఉండాలి అంతే, మన ఒక్కళ్ళమే హాయి కాదు. చేసుకొని వాళ్ళిద్దరు పాపం ఎడపెడమొహం పెడమొహంగా ఉంటే అదేమిటి? సంతానం అనేది ఖర్చు ఎప్పుడు పుడతారు? ఇద్దరు కలిసి ఉంటేనే పుడతారు.
అందువల్ల దీన్ని జాగ్రత్తగా గమనించాలి అందరూ. అందువల్ల గమనించి ఇవన్నీ కూడా పాటించి మీ అబ్బాయికి కానీ మీ అమ్మాయికి కానీ మంచి సంబంధం చేసుకొని కలకాలం హాయిగా వాళ్ళిద్దరు చిలక గోరింకలాగా ఉండాలని, వాళ్ళ సంసారం బాగా సాగి వాళ్ళని కూడా వంశాభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాను. నేను మీ ఏల్చూరి రామ్మోహన్ రావు, నెల్లూరు. ఈ దోష నక్షత్రాలు ఉన్న వాళ్ళని తగు జాగ్రత్త తీసుకొని పెళ్లి చేసుకోవాలి. ఇది మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎవరైనా ఉన్నట్టయితే ఈ వీడియోని ఉపయోగించుకోండి, తెలుసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఈ వీడియోని జాగ్రత్తగా ఎవరికి చేరాలో వాళ్ళకి చేర్చండి. వాళ్ళకి ఈ ఇబ్బందులు పడకుండా ఉండేలాగా చూడండి. చూసినట్టయితే మీకు కూడా మంచి జరుగుతుంది. అందరికీ మంచిగా ఉండాలి అనే ఉద్దేశమే తోటి ఈ వీడియో తీస్తున్నా. ఎవరిని భయపెట్టాలని, దోష నక్షత్రాలు పుడితే వాళ్ళు తప్పని, ఎవరి జాతకం ప్రకారం వాళ్ళు పుట్టడం జరుగుతుంది. పోయిన జన్మలో చేసుకున్న పాప పుణ్యాలను బట్టి ఇప్పుడు ఈ జన్మలో జన్మ వస్తుంది. అందులో అందరికీ అత్యుత్తమమైన మానవ జన్మ రావడం ఎంతో సంతోషకరమైంది. దాన్ని సద్వినియోగపరుచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అందరికీ మనం వీలైన వరకు సహకరించేలాగా చూడండి. అది అందువల్ల ఇది అందరికీ చూడండి. నచ్చితే మీ వాళ్ళకి ఎవరన్నా ఇట్లాంటి నక్షత్రాలు ఉన్న వాళ్ళకి కూడా పంపించి కొంచెం జాగ్రత్తలు చెప్పి వాళ్ళకు కూడా మ్యారేజ్ అయ్యేలాగా చూడండి అందరికి కూడా. Thank you one and all for watching.
Me.